ఆగస్టు 23వ తారీఖు శ్రావణ బహుళ అమావాస్య, పొలాల అమావాస్య. సాధారణంగా పొలాల అమావాస్య నాడు లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దర్శనం అత్యంత విశేషం. మన యొక్క సంతానానికి సంబంధించినటువంటి ఎలాంటి అపమృత్యు దోషాలున్నా, గ్రహ ప్రభావాలున్నా ఈ యొక్క పొలాల అమావాస్య నాడు భద్రాచల దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష narasimhaswamy వారి యొక్క దివ్య సన్నిధిలో సాధారణంగా పొలాల అమావాస్య నాడు సంతాన ప్రాప్తి కోసం విశేషమైనటువంటి వ్రతాన్ని నిర్వహించడం అనేటువంటి చాలా ప్రాంతాల్లో ఉంటుంది. అదేవిధంగా సంతాన ప్రాప్తి కోసం ఈ యొక్క కల్పవృక్ష narasimhaswamy వారి యొక్క దివ్య సన్నిధిలో ప్రాతకాలం ఉదయం 8 గంటల నుంచి వైనతేయ హోమాన్ని నిర్వహించి గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రాతకాలం స్వామివారి గోపూజ, అనంతరం విశేషమైనటువంటి నవకలశ స్నపన తిరుమంజనం, మధ్యాహ్నం 3 గంటల నుంచి విశేషమైనటువంటి మహాసుదర్శన నారసింహ హోమాన్ని చాలా వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. అత్యంత విశేషంగా మనకు ఉండేటువంటి ఎలాంటి గ్రహ ప్రభావాలు కావచ్చు, ఆకస్మికంగా జరిగేటువంటి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా విశేషంగా ఇక్కడ దృష్టి తీసేటువంటి కార్యక్రమం ఆ రోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కొనసాగుతుంది. అవకాశం ఉంటే మనం కూడా ఈ యొక్క పొలాల అమావాస్య నాడు కల్పవృక్ష నారసింహస్వామి వారిని దర్శిద్దాం, సకల శుభాలను పొందుదాం. సర్వేజనా సుఖినో భవంతు.